సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సా ఓం అఖండ.
నాగేనాయక్ సార్ కోరుకున్నట్టుగా ప్రభుత్వానికి నివేదిద్దాం. సో ఇంత ఇంత మంచి ప్రోగ్రామ్కి నన్ను, నా ఆఫీసర్స్ అందరూ నివేదించినందుకు thank you sir, thank you very much.
Shri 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 Acharya Prabodhananda యోగేశ్వరారి దివ్యాశీస్సులతో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఈ నెల ఆగస్టు ఇరవై ఆరు నుండి ఈరోజు సెప్టెంబర్ ఫిఫ్త్ వరకు ఇది పదకొండవ రోజు. స్వామివారి యొక్క కొలువు ఇక్కడ తీరి ఇక్కడ నుండి పద్మావతి కాలనీ నుండి మరి బస్టాండ్ వరకు, బస్టాండ్ నుండి మళ్ళీ ఇక్కడ తిరిగి రావడం జరుగుతుంది. ఆనాడు దేవుడు తన ధర్మానికి గ్లాని ఏర్పడినప్పుడు ప్రతి యుగమునందు పుట్టి తన ధర్మ సంస్థాపన చేసే నిమిత్తం వస్తానని చెప్పిండు. దేవుడు మాటను తప్పడు కాబట్టి కలియుగము ఆరంభము కృతాయుగము ఎండింగ్లోనే తన ధర్మస్థాపన చేసే నిమిత్తము శ్రీ దేవుడు దేవుని యొక్క అంశ కోట్లాను కోట్ల అంశలో ఒక అంశ భగవంతుడుగా శ్రీకృష్ణుడుగా జన్మించి తన ధర్మ సంస్థాపన చేసి పోవడం జరిగింది. శ్రీకృష్ణుడు ఆ అష్టమి రాజు అష్టమి రోజే పుట్టిండు. దానికి ఒక ప్రత్యేకమైన అర్థం ఉందన్నమాట. సప్తమి సప్తమికి మరి నవమికి, సప్తమికి ముందు నవమికి ముందు అంటే అష్టమి రోజు పుట్టడానికి ఒక ఇది ఉంది. జ్ఞానానికి అజ్ఞానానికి వారిది లాంటి వాడు శ్రీకృష్ణుడు. కాబట్టి శ్రీ దేవుడు తన ధర్మాన్ని తెలియసే నిమిత్తము శ్రద్ధావాన్ లభతే జ్ఞానం కర్మావాన్ లభతే కార్యం అన్నాడు. శ్రద్ధ పెడితేనే దేవుని యొక్క జ్ఞానం తెలుస్తుంది. కర్మ ప్రకారం ప్రపంచ పనులు ఏమైనా కానీ కర్మ ప్రకారం అవుతుంది, మనం అనుకున్నది ఏది కాదు. దైవ జ్ఞానం మాత్రమే తన శ్రద్ధను బట్టి దేవుడు తన ధర్మాన్ని ఆచరణ చేస్తే జ్ఞానాన్ని అందిస్తాడు, లేకుంటే అందిస్తాడు అనమాట. కాబట్టి మనం ఒక్కరు ప్రతి ఒక్కరు భగవద్గీతను ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు చదవాలి, దేవుని ధర్మాన్ని ఆచరణ చేయాలి. ఆచరణ చేసి మన కర్మను కాల్చుకొని అందరూ మోక్షం పొందాలి. మనం పుట్టంగానే ఏం తినాలి, ఏ ఎంత సంపాదించాలి, ఏం పని చేయాలని చెప్పేసి మన కర్మ లిఖితం లిఖించబడి ఉంది. అయినప్పటికీ మనం అజ్ఞానంతో పుట్ట పొద్దున్న లేవగానే ఏం సంపాదించాలి, ఎంత తినాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం తప్ప మనం ఎందుకు పుట్టినామో, మన విధానం ఏంది, దేవునిలో ఏం ఐక్యం కావాలంటే ఏమేమి విధానం ఆచరణ చేయాలి, దేవుని ధర్మాలు ఏదో తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి మనం అజ్ఞానంగా అజ్ఞానంగానే క్రైమ్ రేట్ చాలా పెరిగిపోతుంది. ఇది ముఖ్యంగా భగవద్గీత అనేది పాఠశాల స్థాయి నుండి డిగ్రీ, ఇంటర్మీడియట్ డిగ్రీ స్థాయి వరకు, పీజీ వరకు ప్రతి విద్యార్థి చదివినట్లయితే, దేవుని ధర్మాలు తెలుసుకున్నట్లయితే క్రైమ్ రేటు తగ్గిపోతుంది. ఇది పిల్లలు ఎవరు కూడా దొంగతనం చేయరు, తప్పుడు పని చేయరు. అందరూ దైవం ధర్మాలు కలిగి ఉండడం వల్ల మంచి ఆచరణ కలిగి ఇంట్లో ఒక్కడు దైవజ్ఞాని ఉంటే ఇల్లు మొత్తం చేంజ్ అవుతుంది, ఆ ఊరు మొత్తం చేంజ్ అవుతుంది, దేశం మొత్తం చేంజ్ అవుతుంది. అప్పుడు సస్యశ్యామలమైన దేశం ఏర్పడి అందరూ దేవుని యొక్క పాలనలో మంచి పరిపాలకులుగా తయారవుతారు. దేవుని యొక్క ఊరు ఎరిగింపు ఎక్కడెక్కడ జరుగుతుందో అక్కడ ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడవు. దేవుని ధర్మాలు ఎక్కడెక్కడ ఉంటాయో అక్కడ సమృద్ధమైన వర్షాలు పడతాయి, పంటలు బాగా పడతాయి, ప్రజలు సుఖశాంతులతో ఉంటారు. ఆనందంగా ఉండాలంటే దేవుని ధర్మాలు తెలుసుకోవాలి, ఆచరణ చేయాలి. మేము ఒకటే ఒకటి కోరేది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు నుండే గుజరాత్ రాష్ట్రంలో ప్రతి పాఠశాలలో, కాలేజీలో, యూనివర్సిటీలో భగవద్గీతను ఏర్పాటు చేసి తీర్మానం చేయడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒకటే విన్నపము, మా ప్రబోధ ఆశ్రమం నుండి ఏమి విన్నపం చేస్తున్నాం అంటే ప్రతి పాఠశాలలో భగవద్గీతను ఒక చాప్టర్గా ఏర్పాటు చేసి చదివించి ప్రతి తెలుగు పండిట్ టీచర్ భగవద్గీతను నేర్చుకొని విద్యార్థులకు నేర్పినట్లయితే సత్ప్రవర్తన కలిగి ఎవరు కూడా తప్పు పనులు చేయరు, అందరు మంచి విద్యార్థులుగా మంచి పౌరులుగా తయారవుతారు, తప్పుడు పనులు చేయరు, దొంగతనాలు జరగవు, దోపిడీలు జరగవు. అప్పుడు దేశం మన తెలంగాణ రాష్ట్రము ధనిక రాష్ట్రం కాదు, హిందూ దేశము, హిందూ రాష్ట్రం. హిందూ అంటే దైవ జ్ఞానం కలిగిన దేశం అనేది. మన దేశంలో పుట్టడమే మన అదృష్టం. కాబట్టి మన తెలంగాణ ప్రభుత్వం కూడా ఆ ప్రతి పాఠశాలలో, కాలేజీలో ఇట్లా ఏర్పాటు చేసి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన శ్రీ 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 ప్రబోధానంద యోగీశ్వర వారికి అనంత కోటి నమస్కారాలు.
సిద్ధాంతము స్వామివారు మా యొక్క గురువుగారు శ్రీ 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 భగవాన్ స్వామి ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర స్వామివారు దేవుడు ఒక్కడే అని చెప్తాడు. మరి ఆ విషయాన్ని మనం అందరం కూడా మర్చిపోయాం. ఆ దేవుడు ఎవరో తెలుసుకునే దానికే భగవద్గీతలో ఆ విషయం తెలుపబడింది. మరి ఆ విషయాన్ని అందరం కూడా మర్చిపోయాం కాబట్టి ఐదు వేల సంవత్సరాల క్రితం కృష్ణుడు చెప్పిన విధానాన్ని మనం అందరం మర్చిపోయాం. నిజంగా మనం హిందువులం కాదు, హిందువులం అయితే భగవద్గీతను చదువుకుంటాం, కానీ హిందువులం కాబట్టి ఇప్పుడన్నా ఈ విషయాన్ని తెలుసుకొని హిందుత్వాన్ని పాటించి హిందువుగా మారి దైవజ్ఞానం తెలుసుకొని భగవద్గీత ఆచరించి అందరూ కూడా ముందరికి పోవాలని తెలియజేస్తున్నాం మా సంస్థ ద్వారా. ఈ విషయాన్ని మా యొక్క గురువుగారైన శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర వారు తెలియజే తెలిపారు. కాబట్టి మనం అందరం కూడా భగవద్గీతను తెలుసుకుందాం, భగవద్గీతను చదువుకుందాం. ఎలాంటి గొడవలు, ఎలాంటి ఘర్షణలు, ఎలాంటి విషయాలు లేకుండా ఉంటాయి. గుణాలు పనిచేయవు. ఎప్పుడైతే దైవజ్ఞానం తెలుసుకుంటావో నీ లోపల, నీ తల లోపల ఉండే గుణాలు నీకు ఎలాంటి పనిచేయవు. ఆ విధంగా పిలిచినట్లయితే మన భారతదేశం, మన తెలంగాణ రాష్ట్రం మంచిగా ఉంటుంది. భగవద్గీత అంటేనే శరీర హద్దు. నీ శరీరంలోనే దైవజ్ఞానం ఉంది. శరీరం బయట చూసుకుంటే ఏది లేదు. ఆ విషయాన్ని అందరూ గమనించి తెలుసుకొని ముందుకు పోవాల్సిందిగా మేము మా యొక్క హిందూ జ్ఞాన వేదిక ప్రబోధ సేవా సమితి ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం.